Congress లో మంచిర్యాల జిల్లా మంటలు రేపింది. సిఎల్పి సమావేశానికి పిఎస్ఆర్, వివేక్, వినోద్ దూరంగా ఉన్నారు. హైదరాబాద్ లో జరుగుతున్న సిఎల్పి భేటీకి ఎమ్మెల్యేలు గైహాజరు కావడంతో చర్చనీయాంశంగా మారింది. నిన్నటి సభలో కేబినెట్లో చోటుపై ప్రేమ్ సాగర్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. గడ్డం వివేక్, గడ్డం వినోద్ పై పరోక్షంగా ఆరోపణలు గుప్పించారు. పిఎస్ఆర్ వ్యాఖ్యలపై వివేక్, గడ్డం వినోద్ బగ్గుమన్నారు. తాజా గొడవతోనే సిఎల్పి భేటీకి దూరంగా ఉన్నారా? వివాదం తరుణంలో ఎమ్మెల్యేలు రావద్దని పార్టీ పెద్దలు చెప్పారా అన్న ప్రశ్నలు జోరందుకున్నాయి. రెండు వర్గాలు డుమ్మా కొట్టడంపై కలకలం రేగింది.
వాళ్ళు గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల గొంతు నేను చేస్తున్నా. ఇవాళ నా గొంతునపై ప్రయత్నం చేస్తున్నా. ఇవాళ మొన్న మొన్న వచ్చిన వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, పార్టీని కష్టకాలంలో ఎవరు కాపాడుకున్నాడు, పార్టీ పట్టుకుని ఎవరు చేసిండ్రు, ఇంద్రవెల్లి మీటింగ్ ఎవరు పెట్టిండ్రు, ఖర్గే గారి మీటింగ్ ఎవరు పెట్టిండ్రు, వీళ్ళంతా ఖర్గే గారి మీటింగ్ అంటే కలవైండ్రు. ఇవాళ ఇంద్రవెల్లి మీటింగ్ మంచిగా ప్రజలు లేరా, ఈ జిల్లాలో ఉన్న ఆదివాసులు రాలేదా, అన్ని మాటలు ప్రజలు వచ్చిండ్రు. మీరు మాట ఇవ్వడం జరిగింది, మీరు ఎవరికి చెప్పినా నాకు బాధలేదు. ఒక్కడు మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా, కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగేటప్పుడు భరించే ప్రసక్తే లేదు.
Congress లో మంచిర్యాల జిల్లా మంటలు రేపింది. సిఎల్పి సమావేశానికి పిఎస్ఆర్, వివేక్, వినోద్ దూరంగా ఉన్నారు. హైదరాబాద్ లో జరుగుతున్న సిఎల్పి భేటీకి ఎమ్మెల్యేలు గైహాజరు కావడంతో చర్చనీయాంశంగా మారింది. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
శివాని, మంచిర్యాల జిల్లాలో ఏదైతే నిన్న Congress పార్టీలోనైతే మాటల తుంటలు అయితే పేలాయి. ఇటు మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సభకైతే సిఎల్పి నేత భట్టితో పాటు మంత్రి శ్రీధర్ బాబు అయితే హాజరయ్యారు. ఈ నేపథ్యంలో పిఎస్ఆర్ చేసిన వ్యాఖ్యలు అయితే దుమారం అయితే రేపాయి రాష్ట్ర వ్యాప్తంగా. తనకు గనక మంత్రివర్గంలో చోటు ఇవ్వకుంటే మాత్రం తనకి అన్యాయం చేస్తే ఊరుకునేది లేదంటూ కూడా ఆయన ఘాటు వ్యాఖ్యలు అయితే చేశారు. అంతేకాకుండా ఆ బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేపై తీవ్ర విమర్శలు అయితే చేశారు. కొత్తగా పార్టీలోకి వచ్చారు, పార్టీలు మారి వచ్చారు, ఆ పార్టీ మారి వచ్చినటువంటి నేతలు కూడా మంత్రి పదవి ఆశిస్తున్నారంటూ పిఎస్ఆర్ చేసిన వ్యాఖ్యలతో అయితే ఆ ఇటు వినోద్ తో పాటు వివేక్ కూడా ఆయన మాటలు అయితే ఖండించారు. తామేమి ఆ ఊరికే Congress పార్టీలోకి రాలేదు, సీఎం రేవంత్ ఆహ్వానిస్తేనే మేము Congress పార్టీలోకి వచ్చామంటూ ఇటు వివేక్ కామెంట్ చేయగా, వినోద్ మాత్రం గతంలో ఆ పిఎస్ఆర్ కు సంబంధించి ఎమ్మెల్సీ టికెట్ కూడా ఇప్పించింది మేమే, మొదటి నుంచి Congress పార్టీకి అండగా మేమున్నాం, కేవలం తాను ఈ రాజకీయాలకు వచ్చి ఇరవై ఐదేళ్లు మాత్రమే అవుతుందంటూ కూడా వినోద్ అయితే కామెంట్ చేసిన సందర్భాలు కూడా మన ఈ నేపథ్యంలో ఏదైతే ఈ రోజు హైదరాబాద్ లోని నోవాటెల్లో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోనైతే సిఎల్పి సమావేశం అయితే నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా డుమ్మా కొట్టడంతో అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా సిఎల్పి సమావేశంలో ఆ ఇటు ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించి కావచ్చు, సన్న బియ్యం పంపిణీతో పాటు ఎస్సీ వర్గీకరణ, అలాగే భూభారతి గురించి ప్రధాన చర్చలు అయితే జరుగుతా ఉన్నాయి. అంతేకాకుండా ప్రతిపక్ష పార్టీలు Congress పార్టీపై చేస్తున్న ఆరోపణలను తిప్పుకొట్ట తిప్పుకొట్టడానికి కూడా ఇటు ఎమ్మెల్యేలకి ఈ ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి అయితే దిశానిర్దేశం చేయనున్నారు. అయితే ఈ సమావేశానికి ఎమ్మెల్యేలతో పాటు పెద్దపల్లి ఎంపీ వంశీ కూడా డుమ్మా కొట్టడం అయితే ప్రస్తుతం అయితే హాట్ టాపిక్ గా మారింది. సిఎల్పి సమావేశంలో మంత్రివర్గ విస్తరణపై కూడా ఆ మంత్రివర్గ విస్తరణపై చర్చించే అవకాశం ఉన్నట్టు కూడా లీకులు అయితే Congress పార్టీ నుంచి అందుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ డుమ్మా కొట్టడం అయితే చర్చనీయాంశంగా మారింది. ఇటు మాటలు తూటాలు పేడలంతో అధిష్టానం వారిపై సీరియస్ అయిందే. సీరియస్ అయిన నేపథ్యంలోనే సిఎల్పి సమావేశానికి వీరందరూ కూడా డుమ్మా కొట్టారా అంటూ కూడా ఒకంత సందేహాలు అయితే కలుగుతున్నాయి. అయితే పూర్తిగా పార్టీలో ఉంటూ కూడా కేవలం మంత్రి పదవి ఆ మంత్రి పదవులకు సంబంధించి ఇటు ముగ్గురు ఎమ్మెల్యేలు చేసుకున్నటువంటి ఘాటు వ్యాఖ్యలు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయ చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికే Congress పార్టీలో ఆ పూర్తిగా మంత్రుల మంత్రివర్గ చోటు కోసం అయితే ఇటు మంచి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మొదటి విస్తరణలోనైతే మంత్రి పదవికి అయితే చోటు ఇయ్యలేదు. ఆ ఇటు రెండోసారి కేబినెట్ విస్తరణ ఇటు మంత్రివర్గ సమకూర్పులో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి అవకాశం వస్తుందని ఆశిస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యేల మధ్య ముదురుతున్న వైరంతో అయితే ఎవరికి అసలు మంత్రి పదవి ఇస్తారు, లేదనుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి అధిష్టానం మొండి చేయి చూపుతుందా అన్న అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితులు ఉన్నాయి.
రైట్.